తపోధనులు పరమ పూజ్యులు శ్రీమద్ గణలింగ చరపట్టాధ్యక్షులు నూట ఎనిమిది షట్ స్థల బ్రహ్మ శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి వారిని జగిత్యాలలో దర్శించుకుని ఆశీర్వచనం తీసుకున్నారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా స్వామి వారు ఎమ్మెల్యేకి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గుంటి జగదీశ్వర్, మాజీ కౌన్సిలర్లు గుర్రం రాము, రామ్మోహన్ రావు, కోటేశ్వరరావు, వంటిపూలి రాము తదితరులు పాల్గొన్నారు.
యో వైతాం బ్రహ్మణో విదమృతేనావృతాం పురిం తస్మై బ్రహ్మస బ్రహ్మ చాటుకీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రిये ప్రతిష్టతే. రాజకీయ వ్యవహార వ్యాపార దినదినాభివృద్ధిరస్తు సర్వకాలే సర్వకార్యేషు విజయప్రాప్తిరస్తు తథాస్తు.
మనం ఎంత సామాజికంగా ఉన్నా కూడా ఆ, మనసుకు నిలవగడ అనేది అంటే అది భక్తే. మనిషి ఏదానికి భయపడడు, మనిషి ఏదానికి భయపడడు, దేవుడు అంటేనే భయపడతాడు, భక్తి అంటేనే భయపడతాడు, ఆ, ఆచారం అంటేనే భయపడతాడు. ఆ, సమిపోతుంది. సహజంగా ఉండాలని సంస్కారమే మనిషిని ని- నియంత్రిస్తుంది. లేదు అనుకోండి, మనం ఎట్లా అంటే అట్లా ఉంటే కూడా అది మనకు మనసు ఖరాబ్ అవుతుంది, శరీరం ఖరాబ్ అవుతుంది.